హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. ఉదయ్ కిరణ్ తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరిది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చిత్ర పరిశ్రమలోకి వచ్చి తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా ఎదిగాడు. చిత్రం నువ్వు నేను, మనసంతా నువ్వే, నీ స్నేహం, నీకు నేను నాకు నువ్వు, అవునన్నా కాదన్న లాంటి ఎన్నో ప్రేమ చిత్రాలను చేసి యూత్ కి ఫేవరెట్ హీరో అయ్యాడు. ఈ యంగ్ హీరో టాలీవుడ్ లోని కొన్నేళ్ల పాటు ఏలేస్తారని అంతా అనుకున్నారు. కానీ కొన్నేళ్ల తర్వాత చేసిన సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడకపోవడంతో, అవకాశాలు పెద్దగా రాకపోవడంతో మానసిక క్షోభకు గురై 33 ఏళ్ల వయసులో ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇక ఆయన మరణంపై టాలీవుడ్ లో అనేక రూమర్స్ కూడా ఉన్నాయి. కొంతమంది కావాలనే ఉదయ్ కి అవకాశాలు రాకుండా చేశారని టాలీవుడ్ లో టాక్ ఉంది. అయితే ఆయన ఆత్మహత్యకు సరైన కారణం ఏంటో ఇప్పటికీ తెలియదు. కానీ ఉదయ్ ని దగ్గర నుంచి చూసిన ప్రతి ఒక్కరూ ఆయనపై ప్రశంసలు కురిపిస్తారు. చాలా కష్టపడి పైకి వచ్చాడని చెబుతుంటారు. తాజాగా బిగ్ బాస్ ఫేమ్ కౌశల్ కూడా అదే చెప్పాడు. ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఉదయ్ కిరణ్ తో తనకు మంచి అనుబంధం ఉండేదని, తను స్టార్ గా ఎదిగేందుకు చాలా కష్టపడ్డాడని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఉదయ్ హీరో కాకముందే నాకు తెలుసు, ఆయనతో కలిసి నేను 13 సినిమాలకు పైగా పనిచేశాను. ఇక బేగంపేటలో ఉండేవాడు, అప్పుడప్పుడు అతని ఇంటికి కూడా వెళ్లేవాడిని. ఇద్దరం కలిసి యాడ్ ఫిల్మ్స్ కి పనిచేసాం. చాలా కష్టపడి స్టార్ పొజిషన్ కి వచ్చాడు. ఆ టైంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి రావాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. చిన్న చిన్న సినిమాలు చేస్తున్న ఆయనకు చిత్రం మూవీతో మంచి బ్రేక్ వచ్చింది. అప్పటి వరకు ఆయన చాలా కష్టపడ్డాడు. అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న వాతావరణం చూస్తే ఆయన చనిపోయి మంచి పనే చేశాడని అనకూడదు. కానీ ఇలాంటి సమాజంలో బతకడమే వేస్ట్. ఒక మనిషి జీవితంలో కష్టపడి పై స్థాయికి వెళ్తే కిందకు లాగడానికి ట్రై చేస్తారు. దానివల్ల వారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. కానీ అదొక ఆనందం. పైకి వెళ్ళిన వారిని హింసించి మెసేజ్లు పెట్టి ట్రోల్స్ చేసి కిందకి లాగేద్దామని ఆ ఆలోచనతోనే చాలా మంది ఉన్నారని కౌశల్ అంటూ ఉంటారు. సో దీనివల్ల ఇప్పుడు ఆయన చనిపోవడమే బెటర్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే అలా అనడం అయితే జరిగింది. బట్ దీని మీద అయితే కొంతమంది మిశ్రమ స్పందనలు అయితే చేస్తున్నారు. ఇటువంటి సమాజంలో వారు బతకడం కన్నా చనిపోవడమే మంచిదని కొంతమంది ఉద్దేశం ప్రకటిస్తుంటే, మరి కొంతమంది నిజంగానే ఇటువంటి సమాజంలో ఇటువంటి వారు లేకపోవడమే మంచితనానికి స్థానం లేని సమాజంలో మంచి వాళ్ళు ఉండకూడదని మరికొంతమంది అంటున్నారు. మరి మీకేమనిపిస్తుంది? కౌశల్ చేసిన ఈ వ్యాఖ్యలు కరెక్టే అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.